Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఈరోజు వచ్చిందను అలాగే శుక్రవారము ఇరవై రెండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంగళ్ళ మార్కెట్లో ధరలు చూస్తే కనుక నిన్నటి మీద చాలా వరకు అంటే తగ్గినాయి ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ ఈరోజు డౌన్ అయితే అయినాయి, స్టాక్ ఎక్కువ రావటం వల్ల. అలాగే క్వాలిటీ బాగున్నా కూడా ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గాయి ఫ్రెండ్స్. త్రీ అంగళ్ళ మార్కెట్లో టాప్ అండ్ టాప్ పదకొండు వందల యాభై అయితే పడింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకా క్వాలిటీ చూసుకుంటే కనుక పదకొండు వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, అలాగా ఏడు వందల యాభై, ఆరు వందలు, ఐదు వందల యాభై నుంచి అలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక పదకొండు వందల యాభై రూపాయలు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదకొండు వందల యాభై రూపాయలు టాప్ ధర అంగళ్ళ మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.